ఈ మధ్య కాలంలో పాటలు ఎట్లున్నాయంటే ఎంత అర్థం కాకపోతే అంత హిట్టు. మామూలు కూడా ఊరు. పాశ్చాత్య సంగీతాలకు యువత అంతా అలవాటు పడిపోయింది. పాటలో అంటే దాంట్లో సాహిత్యం అవసరం లే, ఉత్త బేస్ ఉంటే చాలు. ఎట్లుండాలా? ఒరొరి యోగి నన్ కొరికైరా, ఒరొరి యోగి నన్ కొరికైరా, రోట్లేరా, దంచురా, నవ్వురా, మింగురా. ఏమన్నా చేసుకున్నా సావిరంగా. పాపం అన్న 90 వేసినాడు, క్వార్టర్ వేసినాడు, ఇచ్చి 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 అంటున్నాడు. అంటే దాంట్లో సాహిత్యం ఏమన్నా, హువా, ఏ, యా, ఇడివా, యాడివా, ఇడివా, యాడివా, వాడువా, ఇడివాడి ఈడువా, ఇడివాడు వాడువా. ఏముండదు. కానీ ఒకప్పుడు మీద స్నేహం మీద పాట తీసుకొని పాట పాడితే ఎట్టుండే స్నేహం మీద? మీసమున్న నేస్తమా నీకు రోసం ఎక్కువ, రోసం ఎక్కువ, కానీ మనసే మక్కువ, నేస్తానికి చిలికాడా ఎన్నటికీ నిన్ను వీడా. పోయింది ఆ ట్రెండ్ పోయి, అదే మన ఇంట్లో 16 ఏళ్ళు 18 ఏళ్ళు వచ్చినాయనుకో పుట్టగాళ్ళు, అదే స్నేహం మీద పాట పాడితే, వాహు వా, ఒక నేస్తం కావాలి, వాహు వా, ఒక ఫ్రెండ్షిప్ కావాలి, యో, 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 యో. ఏముందంట? ఏం లేదు. కానీ ఒకప్పుడు పాటలు పాడితే నరాలు లేచి నాట్యాలు ఆడేటివి. ఎటువంటి పాటలు? పచ్చగడ్డి కోసేటి పడుసు పిల్ల, నీ పైట కొంగు జారిందే గడుసు పిల్ల, కొంగు జారితే ఉంది కొంటె పిల్లోడా, నీ గుండె సిక్కుకుందేమో చూడు బుల్లోడా. యాడ పాటలు దొరకనట్టు ఆ పాటను కూడా రీమిక్స్ చేసి డబ్బింగ్ చేసి కాలబెట్టినారు సినిమాలలో. ఎట్టా? నా పేరు మీనా కుమారి, గమనక నా ఊరు కన్యాకుమారి, పచ్చగడ్డి కోసేటి పచ్ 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 పచ్. ఎగాదిగా ఎలాదిగా నాలుగు సార్లు కిందికి మీదికి పచా పచా అంటే అయిపోయారు రీమిక్స్లు డబ్బింగ్లు. ఇక అందరు రీమిక్స్ చేసి డబ్బింగ్ చేస్తున్నారని నేను కూడా ఈజీకి డైరెక్టర్ అయిదామని హైదరాబాద్ పోయినా.
ఏం డైరెక్టర్?
ఈజీకి డైరెక్టర్.
అదేంది కొత్తగా వింటున్నా?
నీకు తెలుదు?
ఆహా.
ఒరే నీ కంపగల. ఇప్పుడు ఎంఎం కీరవాణి ఎవరు?
Music director.
కదా?
అవు.
ఎస్ఎస్ తమన్ ఎవరు?
Music director.
AR Rahman ఎవరు?
Music director.
వీళ్ళందరికీ పెద్ద నేను ఈజీకి డైరెక్టర్.
ఓ, అంత పెద్దదా?
ఆమలా. వాళ్ళందరూ పాట తీసుకొని మ్యూజిక్ చేస్తే నేను ఈజీకి చేసిన.
ఎట్టా? ఎట్టా?
కదిలే కాలమా కాసేపు ఆగవమ్మా, జరిగే వేడుక కల్లార చూడవమ్మా. ఇదే పాటను మన ఎర్ర సైన్యం ఆర్ నారాయణమూర్తి వారితో కూడా చెప్తా. కదిలే కాలమా బిడ్డ, కాసేపు ఆగుమా, జరిగే వేడుక కల్లారా చూడరా. ఓ, కదిలే కాలమా కాసేపు ఆగుమా. ఏ, జరిగే వేడుక కళ్ళార చూడువా.
ఏ ఆట కొట్టుకుంటుంది?
దయ ఊరుకుడు.
ఏమన్నా?
సేమ్ ఇట్లే ఉంటది. ఇదే పాటను హరికథలు బుర్రకథలు చెప్పేటోళ్ళు పాడితే రామ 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 కదిలే కాలమా కాసేపు ఆగుమా.
తందానా దేవనందనానా.
అయ్యా జరిగే ఏడుక కల్లార చూడరయ్యా.
తందానా దేవనందనానా.
ఆ జరిగిరా రాజం.
ఇట్లుంటది.
ఇక అందరు రీమిక్స్ చేసి డబ్బింగ్ చేస్తున్నారని అట అట్ట కాకుండా ఇట కాకుండా మేం చేస్తాం డబ్బింగ్, మాకు రాదు. ఏయ్ ఇక మేం చేస్తాం బాయ్యా డబ్బింగ్, అట పని ఎందుకు అంత పై కట్టినావు ఎందుకు ఇటు? మేం చేస్తాం బాయ్యా డబ్బింగ్ మాకు రాదు. వా ఏయ్!
చెయ్యి.
వా కదిలే కాలమా ఓ బాయ్యే ఓ కదిలే కాలమా కాసేపు ఆగే జరిగే వేడుక కళ్ళారా చూడరా.
కదిలే కాలమా కాసేపు ఆగే జరిగే వేడుక కళ్ళారా చూడవే.
బిందెతోటి నీళ్ళ గడమ, బిందెతోటి నీళ్ళ గడమ
ఆహా.
సందు చూసి సైగ చేస్తాడు ఒంటరిగా. గుండెలు పగులుతాయి. ఒంటరిగా వస్తా ఉంటే లోపలికి రా, నీ కథ చెప్తా. కీల వేసి గోల చేస్తాడే.
కదిలే కాలమా కాసేపు ఆగే జరిగే వేడుక కళ్ళారా చూడవా.
కదిలే కాలమా, కాసేపు ఆగే.
కళ్ళారా చూడవా.
ఇలాగే పాడుకుంటూ పాడుకుంటూ పోతుంటే మొన్ననే నాకు పెళ్ళయింది.
అంటే పిన్నిసులు కావాలా?
ఎవరు?
ఏ నేనేలే.
ఏ పిన్నిసులు గిన్నిసులు కాదు, ఆంటీ గింటి అనేవంటే సొంటి నూరి కండ్లకు పెడతా. మొన్ననే 16 పోయి 17 పడినాయి. అప్పుడే ఆంటీని ఎప్పుడైతే అయినా ఇప్పుడు కాలం ఆడోళ్ళకి కావాలా అటు 20 ఇటు 20 పిన్నిసులు. ఒక్కసారి నేను ముడేసినానంటే మళ్ళా నా మొగుడు వచ్చి ఇప్పేంత వరకు అట్టే ఉంటది. అంత గట్టిది నా ముడి.
ఏంది ఊడిపోయింది చూసుకో.
వీడు ఎవడో బరగొడుకు తెలియకుండా పాలు పిండుతట్టున్నాడు. అయినా మా ఆయన పేరు మీకు తెలియదు కదా.
ఏం పేరు?
ఏం పేరు?
నువ్వు ఊరుకుంటున్నా ఆయన, నువ్వు దిగక సచ్చన్నట్టుండవు, వద్దురా అంటే గుర్రం ఎక్కినట్టుండవు. ఆ? ఉండవు ఆటపతి కిందకి ఇస్తావు. రెడీ.
ఆ.
తరు సాయిబు మంచోడమ్మా, ఉత్తరం వచ్చింది, ఉత్తరం వేసిన నా మొగుడు ఊర్లో లేడమ్మా.
అత్తర సాయబు మంచోడమ్మా, ఉత్తరం వచ్చింది.
అత్తరు సాయిబు మంచోడమ్మా, ఉత్తరం వచ్చింది. ఉత్తరం వేసిన నా మొగుడు ఊర్లో లేడమ్మా.
అత్తర సాయబు
ఏందిరా నెత్తిన పిచ్చి ఎరిగింది, చూసుకొని లేనట్టున్నావు నువ్వు. చెరువుకెళ్ళిన నా మొగుడు
ఏం తెచ్చిండక్క?
చెరువుకెళ్ళిన నా మొగుడు
ఏం తెచ్చిండక్క?
రెండు కప్పల తెచ్చిండే.
అత్తర సాయబు.
అందరి మొగుళ్ళు బెంగళూరెళ్ళి బిజినెస్ చేస్తాంటే,
అందరి మొగుళ్ళు బెంగళూరెళ్ళి బిజినెస్ చేస్తుంటే,
అందరి మొగుళ్ళు బెంగళూరెళ్ళి బిజినెస్ చేస్తాంటే,
అందరి మొగుళ్ళు బెంగళూరెళ్ళి బిజినెస్ చేస్తుంటే,
బెంగళూరు వెళ్ళిన నా మొగుడు
ఏం చేసిందక్క?
బెంగళూరు వెళ్ళిన నా మొగుడు
ఏం చేసినాడు?
ఉత్త బేవర్సోడమ్మా.
అత్తర సాయి
అందరి మొగుళ్ళు సంతకు పోయి సరుకులు తెస్తంటే,
అందరి మొగుళ్ళు సంతకు పోయి సరుకులు తెస్తుంటే,
అందరి మొగుళ్ళు సంతకు పోయి సరుకులు తెస్తంటే,
అందరి మొగుళ్ళు సంతకు పోయి సరుకులు తెస్తుంటే,
సంతకు పోయిన నా మొగుడు వద్దు వద్దంటే అప్పుడు నుంచి మొదలు పెట్టే కాడ నుంచి నవ్వుతాడు. పొరపాటున పోయినావంటే ఎవరు దిక్కు నీకు చెప్పు. ఏ కూర్చోరా దాయ్, తిక్క దొబ్బిందంటే ఆపేస్తారు మూసి. ఇదా ఏక నువ్వు కూడా అయినావు కదా, బాగా ఏ ఇక ఏం తెస్తారు సంతకు పోతే చెప్పు. ఉండు, సంతకు పోతే ఏం తెస్తారు చెప్పు. నీ గువ్వలు వాస్తాయి వరుసగా చెప్పా. సంతకు పోయిన నా మొగుడు
ఏం తెచ్చిండు?
నాకు పెళ్లి చేసిన పెద్ద కావేనే.
ఎవరు?
మొదలు పెట్టినప్పటి నుంచి నవ్వుతుంది.
ఏం తెచ్చింది మళ్ళా?
ఉండా నన్ను ఆగు. ఇదా వద్దు వద్దంటే నేత వయసులో పెళ్లి చేసి కలబెట్టా.
చేసి
నా సంసారం సగం నాశనం అయిపోయా.
నాశనం లేపి ఎవరు?
నాశనం కానికి ఇద్దరు ఉన్నారు. నా పేర్లు చెప్పాలా? నీ పరువే పోతుంది. ఇక ఏద్దాం మొత్తం తడిచిపోయింది కదా. ఇక
సరే కొరిగేసినారే.
లే సంతకు పోయిన నా మొగుడు
ఏం తెచ్చిండు?
ఏందిరా మామూలు పాయింట్లు దొరుకుతారా, అన్ని చినిగిపోయినేటివి. ఆ చెప్పులు, ఈ నెత్తి ఏందిరా ఇది? లాస్ట్కు నాశనం అయిపోతారు కదరా నీకు.
అది స్టైల్.
యాదది యా స్టైలు?
ఈ స్టైల్. ఈ స్టైల్.
అవులే రారా, నీకు ఛానల్ ఉందేమో, నువ్వు తిప్పలు పడుతున్నావు.
లేదు లేదు. చెప్పొద్దులే.
ఇక యాడికి వచ్చిందిరే?
ఏం తెచ్చినాడు?
ఇది తాగినా తాగుకున్నా తాగినట్టే ఉంటాడు.
సంతకు పోయినా నీ మొగుడు.
సంతకు పోయిన నా మొగుడు ఇక
ఏం తెచ్చినాడు?
ఇలాంటి సవితిని తెచ్చిండే.